ఇది నా Day 1. ఈరోజు నేను నా 128 కేజీల నుండి నా ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాను. నాకు థైరాయిడ్ మరియు PCOD ఉన్న నన్ను నేను మార్చుకోవాలనుకుంటున్నాను. ఉదయం లేవగానే నా వెయిట్ అనేది చెక్ చేసుకున్నాను. నెంబర్ పెద్దదిగా ఉన్నా అది నన్ను ఆపలేదు. తర్వాత నేను నా మార్నింగ్ డ్రింక్ తాగాను, బాడీకి డీటాక్స్ కోసం. ఇప్పుడు నేను నా ఇంట్లోనే వర్కౌట్ అనేది మొదలుపెట్టాను. ప్రతిరోజు చిన్న అడుగైనా వేస్తే మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. అది తెలుసుకోవడానికి నాకు 35 ఇయర్స్ అయిపోయింది. ఇప్పటికైనా మారకపోతే నన్ను నమ్ముకున్న నా ఫ్యామిలీ నష్టపోతుంది. అందుకే ఈ 100 రోజుల నా వెయిట్ లాస్ జర్నీ అనేది నేను స్టార్ట్ చేశాను అనమాట. ఈ 100 రోజులు నేను కన్సిస్టెంటీగా చేయడానికి మీ సపోర్ట్ నాకు అందిస్తారని కోరుకుంటున్నాను. అందుకనే నేను ఇలా వీడియోస్ పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.